అందరికీ నమస్కారం. చల్లగా చూడుము చంద్రశేఖర శ్రీ రామలింగేశ్వర, నీ అంతరంగము కరగంగా కార్తీక మాసమంతా భక్తులు కీర్తిస్తూ చేసిరి నీకు పూజలు. చల్లగా చూడుము చంద్రశేఖర. తాజా పూలతో నీకు పూజలు చేశాం, స్వచ్ఛ పాలతో నీకు అభిషేకాలు చేశాం, మేలిమి విభూతితో నీకు అర్చనలు చేశాం, సుగంధంతో నీకు సపర్యలు చేశాం, రుద్రాక్షలతో నీకు ఆరాధనలు చేశాం, పది ఐదు రూపాయల నాణ్యాలతో నిన్ను అపురూపంగా అలంకరించి పూజించాం, పత్రదళ పూజలు చేసి ప్రత్యేకతను చాటాం. ప్రతిరోజు మట్టి ప్రమిదలను వెలిగించి నీ ఆలయాన్ని శివకోటిగా చేశాం. ప్రతి రాత్రి నవహారతులను నీకిచ్చి ప్రతి నిమిషాన్ని కార్తీక పున్నమిగా చేశాం. మమ్ములను కాపాడు కపాలధారి, మా ప్రార్థనలను విను అర్ధనారీశ్వర, మా శంకలను తొలగించు శంకరాభరణ. రచన జి సూర్యనారాయణ గారు, గళం కెబికె నాగేశ్వరరావు. ధన్యవాదాలు.